రానున్న 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే సోమశిల ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు రానున్న క్రమంలో నదీ పరివాహక ప్రాంత ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర పురపాలక అభివృద్ధి పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు తెలియజేశారు. ఇక మంత్రి నారాయణ ఆదేశాల మేరకు శనివారం నెల్లూరులోని జోడిగాడి తోట సమీపంలో ఉన్న నివాసాలను టీడీపీ శ్రేణులు పరిశీలించారు. ఆ ప్రాంతంలో పలు నివాసాల్లోకి పెన్నా నది వరద నీరు వచ్చి ఉండటం గమనించి వారు మంత్రికి తెలియజేశారు. వెంటనే నివాసాల్లోకి నీరు వచ్చిన వారిని ఖాళీ చేయించి పునరావాస కేంద్రానికి టీడీపీ శ్రేణులు తరలించారు. పునరావాస కేంద్రాల్లో బస ఉంటున్న వారిని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పరామర్శించారు. ఇక మంత్రి ఆదేశాల మేరకు బాధితులు ఉండేందుకు వసతులు ఏర్పాటు చేయడంతో పాటు భోజన సదుపాయం కల్పించారు.
చూడండి,
అవతల ఇల్లే మాది మేడం.
వాళ్ళ ఇల్లు లక్ష్మీ వాళ్ళ ఇల్లు అదే మేడం.
అవతల ఇల్లు మాదే మేడం, పడిపోయింది.
మంచిది కదా. అదే అప్పుడు జాగ్రత్తగా పెడతాం మేడం. మేడం చూసి
ఒక్క నిమిషం.
అవతల ఇల్లు అట్ట బోరింగ్
మీదా ఇల్లు?
కాదు మేడం,
లేదు, ఊరిలో ఉన్నారా?
వాళ్ళు ఊరిని వాటర్ చూడడానికి వచ్చారు.
వాటర్ చూడడానికి వచ్చారా లేదంటే మీరు ఏమన్నా
లేదు మేడం, వాళ్ళంతా జాబులు చేస్తారు.
అదే పిల్లకాయల క్యారం బోర్డులు ఆడుతుంటారు కదా వర్షానికి బాగుంది.
లేదు లేదు, వాటర్ చూడడానికి వాటర్ చూడడానికి వచ్చారు. ఎంత దాకా వచ్చింది?
ఇప్పుడు ఇది ఇల్లు ఉందా? ఇది ఇల్లు
లేదు మేడం, లేదు
ఇప్పుడు ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది.
లక్ష్మి
పడలేదు మేడం, నీళ్ళు వాటర్
మొన్న పడితే నువ్వే అంటివి తీసుకురా ఫోటోలు అని చెప్పా.
నీళ్ళు పడలేదు, వాటర్.
రివిట్మెంట్ వాళ్ళు
అడిగితే బాగుంటుంది కదా, స్టార్ట్ అవుతుందా?
అది ఒక లెటర్ రాయండి మీరు అందరూ కలిసి,
ఏమ్మా లెటర్ రాసి ఫోటోలు దాన్ని జత చేయాలి.
ఫోటోలు పెట్టి లెటర్ రాసి సార్
తీసి గంగాధర
అంతే కదా. వాటర్ ఇప్పుడు కోర్సులో ఉంది కదా, ఏదన్నా ఉంటే అంటే ఏం కావాలనేది పెట్టాలి.
అమ్మ ఆయనకి ఇచ్చొస్తే బాగుంటుందా? ఇది పరిస్థితి.
అదే వైకుంఠపురం హౌసింగ్ వాళ్ళు రాలా, వాళ్ళు ఏఈ రాలేదు, ఏఈ లేడు, ఎక్కడ గుడికి వెళ్ళారంట.
చూసి
ఏఈ ఫోన్ చేస్తుంటే అతను కూడా
ఇదా మేడం, వీళ్ళకి కూడా చెప్పాను మేడం. ఇదో వీళ్ళకి, ఈ ఇంటి వాళ్ళకి, ఈ మూడింటి వాళ్ళకి కూడా చెప్పాం, నైట్ ఉండబాకండి అమ్మా, మీరు బయట అడిగి.
ఓకే, ఫోన్ తీనైనా చూస్తున్నా నెంబర్లా.
మేడం
యాడ ఇమ్మీడియట్గా తీసావు? 4 ఫోన్లు కొడితే కానీ ఇప్పుడు తీసావు. సరే ఏం లేదు, నేను వైకుంఠపురం దాకా
మార్నింగ్ ఉదయం ఆడునింది మస్తానా
నీట్గా ఫోటోలు
పోతున్నా.
మస్తానా
అతను ఎవరు ఏ భాస్కరా
ఈ వాడి నుంచి పడేటట్టు
అక్కడ ఉండింది వాటర్, ఇప్పుడు ఏడుకు వచ్చేసింది చూడు.
భాస్కరం గుళ్ళో ఉన్నాడంట. ఎవరో ఒక వర్క్ ఇన్స్పెక్టర్ పంపించు, ఒక 10 నిమిషాలు ఆడకు పోతాను, ఆ ఇల్లు చూసి నోట్ చేసుకుంటాడు. తర్వాత అంటే లేదు నువ్వు ఖాళీగా ఉంటే నువ్వు రా.
మేడం చూడు,
రిస్క్ చేయబాక.
మేడం అవతల ఇల్లే మాది మేడం.
వాళ్ళ ఇల్లు లక్ష్మీ వాళ్ళ ఇల్లు అదే మేడం.
మేడం అవతల ఇల్లు మాదే మేడం, పడిపోయింది
మంచిది కదా, అప్పుడు జాగ్రత్తగా పెడతాం.
అదే
మేడం.
మేడం చూసి మేడం అటు నుంచి
ఒక్క నిమిషం.
అవతల ఇల్లు మాదే.
అవతల ఇల్లు అట్ట బోరింగ్ అవతల.
మీదా ఇల్లు?
కాదు మేడం,
లేదు, ఊరికే ఉన్నారా?
వాళ్ళు ఊరిని వాటర్ చూడడానికి వచ్చారు.
వాటర్ చూడడానికి వచ్చారా?
లేదు మేడం, వాళ్ళంతా జాబులు చేస్తారు.
అదే పిల్లకాయల క్యారం బోర్డు ఆడుతుంటారు కదా వర్షానికి బాగుంది.
లేదు లేదు, వాటర్ చూడడానికి వాటర్ చూడడానికి వచ్చారు. ఎంత దాకా వచ్చింది?
ఇప్పుడు ఇది ఇల్లు ఉందా? ఇది ఇల్లు
లేదు మేడం, లేదు ఖాళీ
లేదు మేడం, ఖాళీ చేస్తాం
ఇప్పుడు ఖాళీగా ఉంది.
ఖాళీగా
ఖాళీగానే ఉంది.
లక్ష్మి నీ ఇల్లు ఎక్కడ ఉంది?
అదే అవతల ఇల్లే, అవతలే దీని పక్కనే భవానీ ఇల్లు ఆడే, మా తమ్ముడు వాళ్ళ ఇల్లు ఇదే పడిపోయింది.
అది అవతల మేడం, అవతల భవానీ వాళ్ళది వీళ్ళది అక్కడే మేడం. వాటర్ చూడండి మేడం, వాటర్ గుంటలు ఉన్నాయాడా? మేడం
ఏం చేస్తాం మేడం, మరి ఇల్లు లేక ఉన్నాం మేడం.
వచ్చేసారు కదా.
ఇక్కడ ఇల్లు పడిపోతుంది. వెళ్తే మ్యాపింగ్ ఒకే దాంట్లో ఉంది, అది ఇది అంటున్నారు మేడం.
చాలా మేడం గుంటలు ఉన్నాయి మేడం.
ఓకే.
అటు నుంచనే రావచ్చు.
ఈ అమ్మాయి ఇల్లు కూడా ఎక్కడ ఉందో చూస్తాను.
అదే అటు పక్కే మేడం, అదిగో అటు పడిపోయింది.
ఇదో మేడం, దీని వెనకలే మన ఇల్లు యాప్ చెట్టు ఉందా? యాప్ చెట్టు వేసింది మనమే ఆడ. అదే
భవానీ
కూడా మీరే వేసారమ్మా.
ఆడిస్తున్నాను మేడం పైన.
ఊరికే పెట్టుకున్నావు.
శ్రీలక్ష్మి భవానీ కూడా అక్కడే మేడం.
మేడం ఉండాలి కదా మేడం ఒక స్థలం అంటే, ఇదే ఇల్లు మాకు ఇంక లేదు.
మేధకు వచ్చింది కాబట్టి
గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు మేడం.
గవర్నమెంట్ వేసిందే.
ఆహా లేదు మేడం, మామూలుగా అప్పుడు ఆక్రమించింది అప్పుడు మా అమ్మమ్మ
ఆక్రమించుకొని ఈ అమ్మాయికి రాలా,
ఏమి ఇలా తీసుకోపో మేడం.
ఈ అమ్మాయికి ఏమి ఇలా.
రివిట్మెంట్ వాళ్ళు వస్తే, రివిట్మెంట్ వాళ్ళు కడితే 200 మీద కట్టుకోవచ్చు చెప్పంగలే. రివిట్మెంట్ వాళ్ళు అప్పుడు పోతుంది అక్క, ఉండదా?
తీసే తీసే
ఇప్పుడు బాగుంది, బట్ బయటకు వెళ్ళిపోయినాయి నీకు. ఇప్పుడు లోపల లేవు.
ఉన్నాయి ఉన్నాయి, ఈడ ఉన్నాయి.
వచ్చేస్తాయి.
ఇందాక మేము చూసినప్పుడు మార్నింగ్ ఆడుకునేది మేడం.
సరే, ఇప్పుడు ముందు ఎంఆర్ఓతో ఆల్రెడీ మినిస్టర్ గారికి చెప్పాము, మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ముందు ఎవరికైతే ఇళ్లలోకి నీళ్ళు వస్తుందో వాళ్ళని రెస్క్యూ ప్లేస్కి పంపిస్తున్నారు. మీరు అక్కడ స్కూల్లో ఉండండి, ఫుడ్ కూడా అరేంజ్ చేయమని చెప్పాం ఈరోజు. ఉంటే
వైకుంఠపురం స్కూల్ ఉంది కదా,
వైకుంఠపురం స్కూల్ వెళ్ళారా ఆడికొచ్చి
స్కూల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి అమ్మా. లేదు మీ బంధువులు ఉంటే పోండి, లేకపోతే ఆ స్కూల్లో ఉండండి. అంటే ఎక్కువ మంది అంటే ఉంటారు, మామూలుగా ఇద్దరు ముగ్గురే కాబట్టి ఉండండి. ఫుడ్ కూడా అరేంజ్ చేయమని చెప్పేస్తారు, చెప్తున్నారు. కాబట్టి మీకు ఇంకా ప్రాబ్లం లేకుండా ఉండడానికైతే ముందుకు వెళ్ళడమే మేలు. మళ్ళీ ఈ రోజు రాత్రి కూడా ఉందాంలే అనుకుంటే సపోజ్ ఫోర్స్ ఎక్కువ ఉండింది అనుకో, వాటర్ లోపలికి వెళ్తే వదులుతారని అంటున్నారు కాబట్టి
లేదు లేదు, ఈరోజు వదులుతున్నారు. బెస్ట్ ప్లేస్కి వెళ్ళడమే ఇంట్లో మీరు నైట్ ఉండొద్దు.
వదులుతారు. ఉండబాకండి కాదురు.
ఈరోజు నైట్ అయితే ఉండబాకండి ఇక్కడ.
ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే వాళ్ళు కళ్ళ మీద.